ఏపీ డీసీఎం గారి నియోజకవర్గమైన పిఠాపురంలో తెలుగుదేశం కార్యకర్త దుర్గాడ జాన్ అనే వ్యక్తి 16 ఏళ్ల బాలికపై అత్యాచారానికి పాల్పడ్డట్టు పోలీసులు తెలిపారు. బాలిక బంధువుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు. నిందితుడు దుర్గాడ జాను టీడీపీ కార్యకర్త, అతని భార్య విజయలక్ష్మి మాజీ కౌన్సిలర్, ప్రస్తుత టీడీపీ మండల అధ్యక్షురాలు. జాన్ అనే వ్యక్తి పట్నంలోని స్టేట్ బ్యాంక్ దగ్గర ఉన్నటువంటి ఒంటరిగా ఉన్నటువంటి బాలికను మాయమాటలు చెప్పి మరో మహిళతో కలిసి బాలికను ఆటో ఎక్కించుకొని పిఠాపురం శివారు గ్రామమైన మాధవాపురంలో డంపింగ్ యార్డు దగ్గరకు తీసుకువెళ్ళాడు. అక్కడ జాన్తో కలిసి వచ్చిన మరో మహిళను కాపలాగా పెట్టి ఈ 16 ఏళ్ల బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు జాన్ అనే వ్యక్తి. బాలిక అపస్మారక స్థితికి వెళ్లడంతో బాలికను అదే ఆటోలో ఎక్కిస్తుండగా డంపింగ్ యార్డుకు ప్లాస్టిక్ బాటిల్ ఏరుకోవడానికి వచ్చిన వాళ్ళు జాన్కు సహకరించిన మహిళను పట్టుకొని పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. పోలీసులు బాలికను ప్రభుత్వ హాస్పిటల్ జాయిన్ చేశారు. కేసు నుండి జాన్ను తప్పించడం కోసం టీడీపీ నాయకులు పోలీసులపై ఒత్తిడి తీసుకొస్తున్నట్టు తెలిసింది. బాలిక యొక్క బంధువులు ఆందోళన చేయడానికి సిద్ధపడడంతో పోలీసులు జాన్పై కేసు నమోదు చేశారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, కషాయం బట్టలు, ఎరుపు రంగు బట్టలు, దీక్షలు, యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు పక్కన పెట్టి, మత విద్వేషాలను రెచ్చగొట్టే కార్యక్రమాలు పక్కన పెట్టి, మతం మత్తులు మూసుకుపోయిన మీ కళ్ళను ఒకసారి తెరిచి చూడండి. మీ ఇలాకాలో ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో అర్థమవుతుంది. మీ పరిపాలనలో లా అండ్ ఆర్డర్ ఎలా పనిచేస్తుందో అర్థమవుతుంది. పుంగనూరు బాలిక హత్య మరవకముందే మరో బాలికపై అత్యాచార ఘటన వెలుగులోకి వచ్చింది. ఇదేనా మీ పరిపాలనా విధానం? ఎన్నికల ముందు మీరు రెంకెలేస్తూ చెప్పిన ప్రవచనాలు ఏమిటి? ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? అమ్మాయిల వంక చూడాలంటే అబ్బాయిలకు వెన్నులో వణుకు పుట్టేలా చట్టాలు తీసుకువస్తా అన్నారు. ఎందుకు తీసుకురాలేకపోయారు? మీరు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో ఏదో ఒకటి సంఘటన జరుగుతూనే ఉంది. అమ్మాయిలు బయటికి వెళ్తే ఇంటికి తిరిగి వస్తారా రారా అని గ్యారంటీ లేకుండా పోయింది మీ పరిపాలనలో. రాష్ట్రంలో ఏదో ఒక మూలన ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంది. దాదాపు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి 6 ఏళ్ల పాప దగ్గర నుంచి 60 ఏళ్ల మహిళ వరకు ప్రతిరోజు ఎక్కడో ఒకచోట హత్యలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. మీ పరిపాలనలో లా అండ్ ఆర్డర్ ఎలా పనిచేస్తుంది? మహిళలకు ఎలా రక్షణ కల్పిస్తున్నారు? మీరు అధికారంలోకి వచ్చిన 4 నెలల్లోనే దాదాపు 6,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు.
హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగింది. అది జనసేన నాయకుల వల్ల, జనసేన నాయకుల సమాచారంతో. ప్రతి ఊరిలో జనసేన శంకరజాతి నాయకులు ఉంటారు, శంకరజాతి జనం ఉంటారు. వాళ్ళ సమాచారంతో అమ్మాయిలు మిస్ అవుతున్నారు, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది. మీరు అధికారంలోకి వచ్చాక దాదాపు 6000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు. వారందరినీ ఎప్పుడు పట్టుకుంటారు? కషాయ వస్త్రాలు పక్కన పెట్టి, ఎరుపు వస్త్రాలు పక్కన పెట్టి, మత విద్వేషాలను పక్కన పెట్టి, మతం మత్తులో మూసుకుపోయిన మీ కళ్ళను తెరిచి చూడండి. ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ ఎలా ఉందో. పరిపాలనపై దృష్టి పెట్టండి. ప్రజలకు రక్షణ కల్పించండి, అమ్మాయిలకు రక్షణ కల్పించండి.